అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఆగస్టులో అన్ని శుభాలే, కానీ ఈ పరిహారాలు తప్పవు. కుంభరాశి వారి జాతక ప్రకారం ఆగస్టు మాసం ఎలా ఉండబోతోంది, వారికి రాబోయే శుభాలు ఎలా ఉంటాయి, మరి వారు చేసుకోవలసిన పరిహారాలేంటి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పూర్తిగా మీకప్పుడే పూర్తిగా మీకప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా ఉంటుంది. కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం చాలా చక్కగా ఉందనే చెప్పుకోవాలి. అయితే రాబోయేటటువంటి ఆగస్టు మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుంభరాశి వారికి అనేది మిశ్రమ ఫలితాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు ఫలితాలు ఫిఫ్టీ ఫిఫ్టీ కంటే కూడా సెవెంటీ థర్టీగా ఉండబోతున్నాయి. అంటే డెబ్బై శాతం వరకు శుభ ఫలితాలనే ఎక్స్పెక్ట్ చేయొచ్చు కుంభరాశి వారి విషయంలో. ఇక మీ కెరియర్ పరంగా ఈ మాసంలో మీ యొక్క ఎనిమిదవ ఇంట్లో కన్యారాశిలో సంచరించడం జరుగుతోంది. ఇది సాధారణంగా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కానీ అంగారక గ్రహం పైన శని యొక్క సంచారం అనేది కూడా బలహీనంగా పరిగణించబడుతోంది. దీన్ని పోల్చి చూసుకుంటే కనుక ఈ ఆగస్టు మాసం యొక్క మొదటి భాగంలో పనిపరంగా చాలా మెరుగ్గా ఉంటుంది. వ్యాపార దృక్పథంలో చూసుకుంటే ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టడం సరైంది కాకపోయినప్పటికీ కూడా మీరు ఇప్పటికే ఏం చేస్తున్నారో ఆ విషయంలో కొంచెం శ్రమతో మీరు కనుక దాన్ని నడిపించగలిగితే మంచి ఫలితాలనే మీరు పొందవచ్చు. అంటే ప్రస్తుతం మీరు నడుపుతున్నటువంటి వ్యాపారం కానీ వృత్తి కానీ కాస్త శ్రమించి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. విద్య విషయానికి, విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు మాసం చాలా వరకు అనుకూలమైన ఫలితాలనే ఇవ్వబోతోందని చెప్పచ్చు. ముఖ్యంగా చదువులో పోటీ పడే విద్యార్థులు అంటే తమ తరగతిలో చదివే పిల్లల కంటే మెరుగ్గా రాణించాలని ప్రయత్నించడం జరుగుతుంది. ఆగస్టు మాసంలో తోబుట్టువులతో సంబంధాలు కొద్దిగా బలహీనంగా ఉండే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చక్కటి మెరుగైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆగస్టు మాసంలో ప్రేమ జీవితం గురించి మాట్లాడుకుంటే మీ ఐదవ ఇంటికి అధిపతి అయినటువంటి బుధుడు తమ యొక్క స్థానాన్ని చాలా అనుకూలంగా ఉండడంతో మరోవైపు ఆగస్టు ఇరవై ఒకటి వరకు ఐదవ ఇంట్లో శని యొక్క సంచారం అనేది ప్రేమ జీవితానికి చాలా చక్కటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులను ఏర్పరుస్తోంది. ఈ మాసం వివాహ విషయాలలో ముందుకు సాగడానికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది. అయితే వైవాహిక విషయాలలో చాలా వరకు బలహీనంగా ఉండేటటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి కాబట్టి ఆచితూచి అడుగు వేయటం చాలా మంచిది. ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకుంటే లాభగృహానికి అధిపతి అయినటువంటి బృహస్పతి అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడు. మీరు మంచి లాభాల్ని పొందాలని కోరుకుంటాడు. కాబట్టి మీరు ఆ కష్టాన్ని ఎలాగైనా అధిగమిస్తే, అంటే మనం మంచి లాభాలని పొందాలి అంటే కొంచెం కష్టపడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కొన్ని పరిస్థితులు అననుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి, గ్రహాల యొక్క సంచారం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి కాస్త కష్టపడాలి. దాన్ని అధిగమించగలిగితే కనుక మంచి లాభాలు పొందగలుగుతారు. అదేవిధంగా వ్యాపారంలో నిమగ్నమైనటువంటి వ్యక్తి అయితే, అంటే మీరు వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తి, వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి అయితే కనుక కొన్ని మంచి మంచి అగ్రిమెంట్స్ అనేవి పొందే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు మంచి మంచి ప్రాజెక్ట్స్ అనేవి వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. దీని ద్వారా మీరు మంచి లాభాల్ని కూడా పొందుతారు. ఆరోగ్యం దృష్ట్యా ఆగస్టు మాసం మీకు కొంతవరకు బలహీనంగా ఉండొచ్చు, కానీ చాలా వరకు బానే ఉంటుంది. మీ లగ్నానికి లేదా రాశికి అధిపతి అయినటువంటి శని తిరోగమనంలో ఉండడం, పైగా అంగారక గ్రహం కూడా దీనికి సంబంధించిందే కావడంతో ఈ రెండు పరిస్థితులు కూడా అనుకూలమైనవిగా పరిగణించబడవు. కాబట్టి ఈ నెలలో మీరు ఎక్కువగా ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వేయించినటువంటి ఆహారాలంటే వేపుళ్ళు లాంటివి, ఆయిలీ ఫుడ్స్ లాంటివి తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. అయితే ఇలా ఉన్నటువంటి ఈ ఆగస్టు మాసంలో మీరు మాత్రం కొన్ని పరిహారాలు చేసుకోక తప్పదు. పరిహారం అనేది మన యొక్క జీవితంలో కొన్ని పనులు ముందుకు సాగడానికి అడ్డంకులుగా ఉన్న వాటిని తొలగించటానికి, అలాగే కొన్ని పనులు సఫలీకృతం చేయటానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఆగస్టు మాసంలో కుంభరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే, గుడిలో బెల్లాన్ని మీరు దానంగా ఇవ్వండి. మీరు ఒకవేళ ఒక్కొక్క గుడిలో ఎప్పుడూ పానకాన్ని పంచుతూ ఉంటారు, అలాంటి గుడికి వెళ్ళి మీరు బెల్లాన్ని దానంగా ఇవ్వండి. లేదంటే చక్కెర పొంగలి చేసేటటువంటి గుడిలో, అంటే చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టి పలహారంగా పంచుతూ ఉంటారు, అలాంటి గుడికి వెళ్ళి మీరు చక్కగా బెల్లాన్ని దానంగా ఇవ్వండి. అదేవిధంగా పప్పుని కూడా దానంగా ఇవ్వటం చాలా మంచిది. ఈ రెండు దానాలు చేయటం వల్ల కుంభరాశి వారికి ఆగస్టు మాసంలో వచ్చేటటువంటి అడ్డంకులు తొలగిపోవడమే కాకుండా వారికి పనిలో విజయం అనేది పొందుతారు. మరి చూసారు కదా ఆగస్టు నెల ఏ విధంగా కుంభరాశి వారికి శుభాలను తీసుకురాబోతోందో, చేసుకోవాల్సిన పరిహారాలేంటో. మరి మీది కుంభరాశి అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి లైక్ చేసేయండి. అలాగే ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్తో, మీకు తెలిసిన వారిలో ఉన్నటువంటి కుంభరాశి వారితో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.